RAJAHMUNDRY గోదావరి పరిరక్షణ సమితి సభ్యులు సోమవారం ఉదయం 8 గంటలకు కోటిలింగాల రేవుకు వెళ్లి మార్చి 8వ తేదీన జరిగే శివరాత్రికి గోదావరి నదికి వెళ్లి స్నానం చేసే భక్తులకు చేయాల్సిన ఏర్పాట్ల గురించి పరిశీలించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని టీకే కోరారు. ఈ సందర్భంగా గోదావరి పరిరక్షణ సమితి అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ గోదావరి నది స్నానాల రేవులో మెట్ల మీద ఉన్న మట్టిని తొలగించాలని, మెట్ల దగ్గర నుండి గోదావరి నది నీటి వరకు సుమారు 4 నుండి 5 అడుగుల వరకు సిమెంట్ ప్లాట్ఫామ్ నిర్మించాలని, భక్తులకు అనుకూలంగా గట్ల పైభాగాల్లో 2 సులభ్ కాంప్లెక్స్లు నిర్మించాలని, బ్రాహ్మణులకు ఏర్పాటు చేసిన సంఘ భవనానికి విద్యుత్ కనెక్షన్ ఏర్పాటు చేయాలని, మంచినీటి కుళాయి ట్యాపులు 4 లేక 5 చోట్ల ఏర్పాటు చేయాలని, ప్లాస్టిక్ బాటిల్స్, దర్భగడ్డి, అరటి ఆకులు, మట్టి కుండలు, మిగతా చెత్త వేయటానికి వీలుగా చెత్త కుండీలను ప్రతి చోట ఏర్పాటు చేయాలని, గోదావరి నదిలో చెత్త వేసిన వారికి శిక్ష వేయటం, పెనాల్టీ వేయటం జరుగుతుందనే బోర్డులు ఏర్పాటు చేయాలని, ఈ విషయాలను మైక్లో కంటిన్యూగా అనౌన్స్మెంట్ చేయాలని, పడవలు నడిపే పల్లెలకు మధ్యాహ్నం భోజనాలు చేసిన తర్వాత రెస్ట్ తీసుకోవటానికి షెడ్డు నిర్మించాలని కోరారు. ఈ విషయాలను రాజమహేంద్రవరం మున్సిపల్ కమిషనర్ దినేష్ కుమార్కి వినతి పత్రం మున్సిపల్ ఆఫీస్లో జరిగిన స్పందన కార్యక్రమంలో ఇవ్వటం జరిగింది. ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు కుడుపూడి పార్థసారథి, పల్లెల సంఘం ప్రెసిడెంట్, బ్రాహ్మణ సంఘం సభ్యులు, గోదావరి పరిరక్షణ సమితి సభ్యులు పాల్గొన్నారు.